అందరికీ నమస్కారం. BENNETT HOSPITALS మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధతో అవగాహన కలిగించడానికి ఈ వీడియోలు చేస్తున్నది. ఈరోజు మనం మాట్లాడబోయేది Typhoid జ్వరంపై. If we look back in history, typhoid జ్వరాన్ని మొదట ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభైలో కార్ల్ జోసెఫ్ ఎబర్త్ అనే శాస్త్రవేత్త గుర్తించారు. అందుకే ఈ వ్యాధిని ఒకప్పుడు ఎబర్తస్ డిజీజ్ అని కూడా పిలిచేవారు. ఈ వ్యాధికి కారణం సాల్మొనెల్లా టైఫీ అనే bacteria. How does it spread? ఇది దోమలు కుడి వ్యాధి కాదు. ఇది ఎక్కువగా మన ఆహారం, నీరు ద్వారానే వస్తుంది. ఉదాహరణకి మీరు రోడ్డు పక్క పానీపూరి తిన్నారని అనుకుందాం. ఆ నీరు శుభ్రంగా లేకపోతే బాక్టీరియా ఫ్రీ టికెట్ వేసుకున్నట్టే మన కడుపులోకి వచ్చేస్తాయి. మరొక ఉదాహరణ, వర్షాకాలంలో డ్రైనేజ్ నీరు తాగునీటిలో కలిసిపోయినప్పుడు ఆ నీటితో వంట చేస్తే మనం అన్నోయింగ్లీ బ్యాక్టీరియాకి ఆతిథ్యం ఇస్తున్నట్టే. What are the symptoms? ఎక్కువ రోజులు కొనసాగే జ్వరం, శరీరంలో బలహీనత, తలనొప్పి, కడుపు నొప్పి, డయేరియా లేక మలబద్ధకం, ఆకలి తగ్గిపోవడం, కొన్నిసార్లు చర్మంపై చిన్న గులాబీ రంగు దద్దుర్లు. ఒక ఉదాహరణ చెబుతాను. ఒకసారి మా దగ్గరికి వచ్చిన ఓ యువకుడు చిన్న జ్వరం అనుకున్న తర్వాత పెరుగుతూ వచ్చింది అన్నాడు. పరీక్షలో చూసేసరికి Typhoid అని తేలింది. ఆలస్యం చేసి ఉంటే పరిస్థితి ప్రమాదకరంగా మారేది. What happens if we ignore it? Typhoidని సీరియస్గా తీసుకోకపోతే పేగులలో రంధ్రం, ఇంటెస్టినల్ పర్ఫొరేషన్, లివర్, కిడ్నీ వంటి అవయవాల పనితీరు దెబ్బతినడం, ప్రాణాలకు ముప్పు కూడా కలుగుతుంది. అందుకే దీన్ని చిన్న జ్వరంలా తీసుకోవద్దు. How can we prevent it? ఎప్పుడూ శుభ్రమైన నీరు తాగాలి. బయట తినేటప్పుడు హైజీన్ చూసుకోవాలి. చేతులు కడుక్కోవడం అలవాటు చేసుకోవాలి, భోజనం ముందు, తర్వాత. చిన్న పిల్లలకు వీలుంటే Typhoid vaccine వేయించాలి. ఒక చిన్న ఫన్నీ ఉదాహరణ, మనం చేతులు కడుక్కోకుండా తినడం అంటే బ్యాక్టీరియాకి మన ప్లేట్ మీదే welcome party పెట్టినట్టే. మరి మనం జాగ్రత్తగా ఉంటే Typhoid మన దగ్గరకు కూడా రాదు. మీ ఆరోగ్యం మా బాధ్యత. అందుకే BENNETT HOSPITALS ఇలాంటి ఆరోగ్య అవగాహన వీడియోలు మీకోసం చేస్తోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబం, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.